శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణ శరణం మమ. యతిజన శరణ అజ్ఞానఘన సమీరణ అఖిల లోక కారణ విజ్ఞాన దళితావరణ వేదాంత వాక్య ప్రమాణ. ఇక్కడ ఈ నాలుగు సంబోధనలు కూడా ఆయన పరతత్వాన్ని ప్రతిపాదిస్తున్నాయి. యతిజన శరణ, యతిజనులకు దిక్కైన వాడు. యతిజనులు అంటే ఇంద్రియాలను నిగ్రహించుకుని కర్మలన్నీ సన్యసించినటువంటి వారు, వీరిని యతులు అని అంటారు. ఇంతవరకు యజ్ఞములంటే కర్మలు. లౌకికమైన సుఖాలు కావాలన్నా పారమార్థికమైనటువంటి సుఖము కావాలన్నా యజ్ఞములు చేయాలి. అంతేకాకుండా గృహస్థాది ఆశ్రమాల్లో ఉన్నప్పుడు కూడా యజ్ఞములు చేయాలి. కోరికలున్నా లేకున్నా గృహస్థాశ్రమంలో వానప్రస్థాశ్రమంలో ఉన్నప్పుడు యజ్ఞాలు చేయవలసిందే వాడు. అప్పుడు ఎందుకు చేయాలంటే లోకక్షేమం కోసం చేయాలి. క్రమంగా సత్యమేదో తెలిసి జగన్మిథ్యాభావాన్ని గ్రహించి క్రమంగా జగత్తుపై మమకారాన్ని విడిచిపెట్టి పరతత్వమునందే మనస్సుంచిన వాడు సన్యాసాన్ని స్వీకరిస్తాడు. అనగా కర్మలన్నింటినీ విడిచిపెట్టి ఆ పరతత్వమును నిత్యము శ్రవణము మననము నిధిధ్యాసనము చేయడమే అతని పనిగా పెట్టుకుంటాడు. ఆ సమయంలో అతడికి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ నియమాల ప్రకారంగా జీవించడమే యతిజనుల లక్షణం. అలాంటి యతిజనులు అలాంటి నియమాలతో ఏ పరతత్వాన్ని ఆశ్రయిస్తారో ఆ పరతత్వమే శ్రీకృష్ణుడు. కనుకనే కర్మ మార్గంలో ఉన్నవారికి ఆయన యజ్ఞఫలప్రదాతగా గతి అయ్యాడు. కర్మ మార్గాల్ని విడిచి యత్యాశ్రమాన్ని స్వీకరించినటువంటి సన్యాసులకు ఆత్మతత్వ రూపంగా ఉన్నటువంటి వాడు అతడే. కనుక ప్రవృత్తి మార్గానికి నివృత్తి మార్గానికి కూడా గమ్యమైన వాడు అని చెప్పడం ఈ చరణంలో ఉన్న తాత్పర్యం. యతిజన శరణ అజ్ఞానఘన సమీరణ, అజ్ఞానమనేటువంటి మేఘాల్ని పోగొట్టే ఒక వాయువు వంటి వాడు. సమీరణం అంటే వాయువు. ఎలాగైతే గొప్ప వాయువు వీచగానే మేఘాలు చెల్లాచెదరైపోతాయో అదేవిధంగా కృష్ణ భావననే వాయువు మన హృదయంలో వీచితే హృదయంలో ఉన్న అజ్ఞానమనే గాఢమైన మబ్బులు తొలగిపోతాయట. అజ్ఞానం తొలగిపోతేనే పరతత్వం యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. అలాంటి అజ్ఞానం తొలగించేవాడు కూడా ఆ పరతత్వమే. అందుకు అజ్ఞానఘన సమీరణ అఖిల లోక కారణ, ఆ పరతత్వము సర్వలోకములకు మూలమైనటువంటిది, సర్వలోకమునకు కారణమైనది. అందుకు విజ్ఞాన దళిత ఆవరణ వేదాంతవాక్య ప్రమాణ. అయితే భగవత్తత్వం తెలుసుకోవాలంటే ప్రమాణం ఏమిటి? వేదాంత వాక్యాలన్నీ ఏ పరతత్వాన్ని ప్రతిపాదిస్తున్నాయో అతడే శ్రీకృష్ణుడు. ఈ విధంగా శ్రీకృష్ణుని సంపూర్ణమైన వేద వేదాంత తత్వ స్వరూపంగా ఈ రెండవ చరణంలో ఆవిష్కరించారు నారాయణ తీర్థులు. ఇక మూడవ చరణంకి వచ్చేటప్పటికల్లా స్వామి యొక్క కనిపిస్తున్న సగుణ సాకార సౌందర్య రూపానికి నిర్గుణమైనటువంటి సత్యశివసుందర తత్వానికి ఒక సమన్వయాన్ని మూడవ చరణంలో చూపిస్తున్నారు. ఇక్కడ స్వామి నిలబడినటువంటి ఆ ఠీవిని చూస్తూ ఈ సంబోధన చేశారు యజ్ఞపత్నులు. వ్యత్యస్త పాదారవింద. వ్యత్యస్తము అంటే ఒకదానిపై ఒకటి పెట్టినటువంటి పాదము. అంటే ఒక పాదాన్ని నేలపై ఉంచి ఇంకో పాదాన్ని ఆ పాదం మించి తీసుకొచ్చి పెట్టేట. విశ్వవందిత ముకుంద, అలాంటి స్వామిని విశ్వమంతా స్తుతిస్తూ ఉన్నదట. విశ్వము అంటే సమస్తము. పైనుంచి దేవతలు ఋషులు ఇత్యాదులు స్తుతిస్తున్నారు. ఈ క్రింద యజ్ఞపత్నులు గోపకులు అందరూ స్తుతిస్తున్నారు. ఇలా అందరి చేత నమస్కరింపబడేటువంటి ముకుంద రూపం ఇది. ముకుందుడు అంటే ముక్తి ప్రదాత అని అర్థం. కృష్ణావతారము తనను ఆశ్రయించిన ప్రతివారికి ముక్తినిచ్చింది కనుక ముకుంద అని చెప్పబడుతున్నది. సత్య అఖండ బోధానంద. ఈయన స్వరూపం ఎటువంటిదంటే సత్యమైనది, అఖండమైనది, బోధమైనది, ఆనందమైనది. మొత్తం ఇక్కడ నాలుగు విశేషణాలు చెప్తూ ఉన్నారు. సత్యము అంటే ఎప్పుడూ ఒకే విధముగా మార్పు చెందకుండా ఉండునది. అఖండము అంటే దానిలో భాగములు లేవు. ఇంతున్నాడు అంతున్నాడని పరిమితి చెప్పడానికి లేదు. ఒక భాగములు లేని అఖండమైన తత్వం అది. ఇక బోధ అంటే సంపూర్ణమైన చైతన్యంతో ఉన్నది, జ్ఞానముతో ఉన్నది, తర్వాత ఆనందముతో ఉన్నది. అందుకే సత్య అఖండ బోధ ఆనంద ఈ నాలుగు లక్షణములు కలిగినటువంటి స్వామి యొక్క సంపూర్ణ తత్వాన్ని ఇక్కడ ఈ సంబోధనతో ఆవిష్కరించారు నారాయణ తీర్థులు. సద్గుణ బృంద గోవింద, అటువంటి ఆ పరతత్వము సద్గుణ సమూహములతో అవతరించింది. సద్గుణ బృంద గోవింద. ఇందులో రెండు మార్లు గోవింద శబ్దం వస్తున్నది. ఎందుకంటే కృష్ణావతారమే గోవిందావతారం గనక గోవింద అని సంబోధన. ప్రత్యస్తమిత భేద కంద, ఇదొక అద్భుతమైన ఉపనిషత్ శబ్దం ఇది. సమస్త భేద మూలాన్ని ప్రత్యస్తమిత అంటే అస్తమింపజేయువాడు అని అర్థం. అమితమైన భేద జ్ఞానాన్ని అనగా అజ్ఞానము అని అర్థం. భేద జ్ఞానం అంటేనే అజ్ఞానం, అంటే వేరుగా చూడగలిగే తెలివిని తెలివి అనరు నిజానికి. అలా వేరుగా చూడడం అనేటువంటి ఈ అజ్ఞానమైతే ఉన్నదో ఆ అజ్ఞానాన్ని ఇతను తొలగిస్తున్నట్ట. వేరుగా చూడడము అంటే ప్రపంచముని పరమాత్మని వేరుగా చూడడమే పెద్ద అజ్ఞానం. అసలు అంతా పరమాత్మమయమని తెలిసాక మరి ప్రపంచం కనబడదు, ఉన్నదంతా అతడే అని తెలుస్తున్నది. అలాగా సర్వము ఈశ్వరమయము, ఈశావాస్యమిదం సర్వం, సర్వం బ్రహ్మమయం జగత్ అనేటువంటి సత్యస్ఫురణ కలిగిన తర్వాత భేద జ్ఞానం నశించిపోతున్నది, అనగా అజ్ఞానం సంపూర్ణంగా నశించిపోతున్నది. అయితే ఇక్కడ మాట కంద అనే శబ్దం వేశారు, భేద కంద అని. కందము అంటే మూలము అని అర్థం. ఈ భేద దృష్టి ఏర్పడడానికి ఏది మూలము? అవిద్య అనేది. ఈ అవిద్య అస్తమింపజేయువాడు అని అర్థం. పాలిత నంద సునంద, నంద సునందుల్ని పాలించువాడు. గోపకుల్లో నంద సునంద ఉన్నారని చెప్పుకోవచ్చు. వైకుంఠంలో నంద సునంద అనబడేటువంటి విష్ణు పార్శ్వగణాలున్నాయి, వాటిని పాలించువాడు ఆయన నారాయణ స్వరూపము. నిత్యద నారాయణ తీర్థ నిర్మలానంద గోవింద. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.